జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి. వర్ధిల్లాలి RDT సంస్థ, వర్ధిల్లాలి RDT సంస్థ, వర్ధిల్లాలి RDT సంస్థ, వర్ధిల్లాలి RDT సంస్థ. జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి.
ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. రాయలసీమ ప్రాంతానికి ముఖ్యంగా కరువు సీమతో ఉన్నటువంటి కరువు కాటకాల వల్ల నిత్యం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి అనంతపురం జిల్లాకి ఒక పేదల ప్రజాప్రతినిధిగా, పేదల దేవుడిగా మన విన్సెంట్ ఫెర్రర్ గారు ఇచ్చేసి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ అటు వైద్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, వాళ్ళకి కావాల్సిన గృహ నిర్మాణాలు కావచ్చు, అనేక రకాలుగా పేద ప్రజల పట్ల ఆయన సహృద్భావంతో పనిచేస్తూ ఇతర దేశాల నుంచి నిధులు తీసుకొచ్చి మన అనంతపురం జిల్లాని నిజంగా సస్యశ్యామలం చేయడానికి కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజానీకానికి ఒక మంచి చేదోడు వాదుడుగా ఉంటూ ఒక ఫాదర్గా కొనియాడబడుతున్నటువంటి వారి యొక్క సేవల్ని నిజంగా మరవలేము. ఎందుకంటే ఈరోజు అనంతపురం జిల్లాలో మొట్టమొదటిసారి ఒక స్వచ్ఛంద సంస్థని RDT సంస్థ ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా వేలాది మందికి అనేక రకాలుగా ఉపయోగాలు చేసేటువంటి వారి యొక్క సేవలు గుర్తు చేసుకునేటువంటి ఒక సదావకాశం ఈరోజు. ఎందుకంటే ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులు ఉన్నటువంటి మ్యాన్సీ ఫెర్రర్ గారి ఆధ్వర్యంలో కూడా RDT సంస్థ విస్తృతంగా సేవలు అందిస్తూ ఇంకా పేదల కోసం కావాల్సినటువంటి వైద్య విధానాలు కావచ్చు, క్రీడా రంగంలో కావచ్చు, అనేక గృహ సమాధి నిర్మాణం కావచ్చు, అన్ని కూడా చేపడుతూ మన ప్రాంతానికి ఎక్కువ సేవలు అందిస్తున్నటువంటి RDT సంస్థని ఈరోజు నిజంగా మేము గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క RDT సంస్థ యొక్క సమస్యల పట్ల కూడా మేము సుహృద్భావంతో పనిచేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యన తలెత్తినటువంటి FCRA సంబంధించిన విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అతి త్వరలోనే తిరిగి RDT సంస్థ యొక్క కార్యకలాపాలన్నీ కూడా సవ్యంగా జరిగేలాగా కూడా మా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఈరోజు మరి FCRA మీద వైసీపీ ప్రభుత్వం పాదయాత్ర చేస్తూ ఉంది, మరి దాని మీద కామెంట్.
ఇవన్నీ ఇక్కడ మాట్లాడే ఎందుకని నేను చెప్తున్నా కదా, ఆల్రెడీ సీఎం గారు కేంద్ర ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. నా గత వారం రోజుల క్రితమే అన్ని కూడా సవ్యంగా జరిగేటట్టు అవకాశం ఉంది. మ్యాన్సీ ఫెర్రర్ గారితో కూడా నిత్యం మేము టచ్లో ఉన్నాము. తప్పకుండా మళ్ళీ RDT సంస్థ పునఃపరిశీలన చేసుకుంటూ అన్ని రకాల కార్యకలాపాలు కూడా మళ్ళీ అనంతపురం జిల్లాకి సేవ అందించే కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మేము నమ్మకంగా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి కూడా మాకు హామీ ఇచ్చారు. తప్పకుండా RDT సంస్థలు కొనసాగుతుంది.
Thank you.
MRPS మరియు మహిళా సమాఖ్య ఆధ్వర్యంలోన ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఎస్సీ ఎస్టీలకు ఒక సమాంతర గవర్నమెంట్ మాదిరి గత 50 సంవత్సరాలుగా నేను అనంతపురంకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. విద్య, వైద్య, గృహ నిర్మాణ రంగంలో ఇతోధికమైన సేవలు అందించిన ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి నిధులు ఈరోజు రెన్యువల్ కాకోకుండా మరి కేంద్ర ప్రభుత్వం నిలబడిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో ఒక కదలిక తెచ్చి రెన్యువల్ అయ్యే విధంగా చేసినట్లు మాకు తెలిసింది. ఆ తర్వాత మేము మందకృష్ణ గారి ద్వారా, లోకేష్ గారిని కలిసి, వర్ల రామయ్య ద్వారా కూడా కలిసి త్వరలోనే మరి ఎఫ్సిఆర్ఏ తప్పకుండా అనంతపురం ఆర్డిటికి రెన్యువల్ అయిపోతుంది, మీరేమి బాధపడద్దండి, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలంటే సమాంతర గవర్నమెంట్ మాదిరి పాలన సాగాలి, పనిచేయాలి. అప్పుడైతేనే ఎస్సీ ఎస్టీలకి చాలా ఇతోధికమైన సేవలు అందించే పరిస్థితి అనంతపురం జిల్లాలో ఉంది. కాబట్టి ఆయనకి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్న సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులకు MRPS ఆధ్వర్యంలోనూ, మాది మహిళా సమాఖ్య ఆధ్వర్యంలోనూ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. ఎంపీ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దండేద్దామన్నా ఇట్లా అంటే వచ్చినాం మేము కూడా. ఆయనతో పాటు మేము కూడా మరి దండేసి నివాళులు అర్పించాము. ఆయన కూడా తప్పకుండా ఎఫ్సిఆర్ఏ పైన రెన్యువల్ చేసేదానికి మరి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడతానని చెప్పారు. మేము కూడా ఆయన మాట్లాడమని ఇంకోసారి ఒక లెటర్ కూడా పెడతాము. త్వరలోనే స్పీడప్ చేసి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ అయిపోతే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని కూడా మరి ఎంపీ గారికి చెప్పాము. లెటర్ కూడా ఈరోజు రేపు రిటర్న్గా కూడా పెడతాం. ఇది పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా వాళ్ళు సహకరించారు. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాం. Thank you.